హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు MDRT చేసేటప్పుడు వచ్చే ఆటంకాలు గురించి మనం మాట్లాడుకుందాం. అలాగనే మనం LICలో వచ్చే కాంపిటీషన్స్ ప్రతి దాంట్లో కూడా పాల్గొనాల్సిన అవసరం గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు డిసెంబర్ నడుస్తుంది, డిసెంబర్ ఎండింగ్కి వచ్చేసింది. అంటే ఒక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అయిపోస్తుంది. ఇప్పుడు మెయిన్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయిపోతుంది అని చాలామంది ఏజెంట్స్ మనం ఫీల్డ్లో తిరిగి ఇయర్ ఎండింగ్లో మంచి బిజినెస్ ఇవ్వాలా అనే ఉద్దేశంతో తిరుగుతున్నారు. మనకు డిసెంబర్ కూడా మంచి పొటెన్షియల్ మంతే. మార్చ్ తర్వాత డిసెంబర్ అనేది మంచి పొటెన్షియల్ మంత్, పర్టికులర్గా రూరల్ ఏరియాస్లో. నేను ఇంతకుముందు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. మార్చ్ కంటే కూడా ఎక్కువ బిజినెస్ డిసెంబర్లో వస్తుంది. ఎందుకంటే చాలామంది ఏజెంట్స్ MDRT చేద్దాం అనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటారు. ఇంకా రూరల్ ఏరియాలో అయితే ఇంకా పొటెన్షియల్ జనాల చేతిలో డబ్బులు వస్తాయి, వాళ్ళు కూడా పాలసీ చేయడానికి ముందుకు రావటం జరుగుతుంది. ఈ సంవత్సరంలో మన పాలసీ పడుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావటం జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి MDRT అనేది ఒక పెద్ద టార్గెట్ మన LIC ఏజెంట్కు. LIC ఏజెంట్కు ఒక సవాల్ లాంటిది. ఈ సవాల్ని ప్రతి ఏజెంట్, LIC ఏజెంట్ అధిగమి అధిగమించాల. అధిగమిస్తేనే మనం ప్రొఫెషనల్ ఏజెంట్గా, ఒక ఫుల్ టైం ఏజెంట్గా, ఒక సక్సెస్ఫుల్ ఏజెంట్గా మనం ఈ LICలో ఉండగలుగుతాం. టార్గెట్ చేసేటప్పుడు మనకు ఎన్నో ఆటంకాలు రావటం జరుగుతుంది. జనరల్గా మనకు ఆటంకాలు వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవాలి. రెండు వేల మూడులో ఒక పెద్ద చాక్లెట్ కంపెనీకి ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. వాళ్ళ చాక్లెట్ చాక్లెట్స్లో పురుగులు వస్తున్నాయి అని అక్కడక్కడ కంప్లైంట్స్ రావడం జరిగింది. అది కూడా ముంబైలో మార్వాడి ఏరియాస్లో. అప్పుడే నెక్స్ట్ మంత్ దీపావళి, దీపావళికి వాళ్ళు పెద్ద మొత్తంలో చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అది బ్రాండెడ్ చాక్లెట్. మళ్ళీ దాన్ని ఎలా అధిగమించాలా అనే ఉద్దేశంతో వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని, ఏది ఏమైనా మనం సిన్సియర్గా ఉందాం, సిన్సియర్గా పనిచేద్దాం, కస్టమరే ఫస్ట్, కస్టమర్ చెప్పిందే కరెక్టే, మనల్ని మనం బ్లేమ్ చేస్తూ కూర్చోవద్దు, మనం నిరుత్సాహపడవద్దు, అదే నిజాయితీతోటి మనం హార్డ్ వర్క్ తోటి పని చేస్తా పోదాం, మనకు తప్పకుండా మళ్ళీ పికప్ అందుకుంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు కొన్ని రోజులు సెట్ బ్యాక్ అయినా కానీ వాళ్ళు మళ్ళీ పుంజుకున్నారు.
మన టార్గెట్స్ చేసేటప్పుడు మనకు ఎన్నో ఆటంకాలు వస్తాయి. మనకు ఫీవర్ రావచ్చు, మనకు దగ్గరి వాళ్లకు హెల్త్ ఏమన్నా ఎఫెక్ట్ కావచ్చు, మన రిలేటివ్స్కు మన దగ్గరి వాళ్లకు ఏమన్నా యాక్సిడెంట్స్ జరగవచ్చు, మన ఫీల్డ్లో పనిచేయడానికి మనకు డిస్టర్బెన్స్ రావచ్చు. ఇలాంటి ఇబ్బందులు వస్తే కొద్దిగా మనం సెట్ బ్యాక్ అవుతాం బిజినెస్లో. సెట్ బ్యాక్ అవ్వటం అనేది కామన్, కానీ ఎంత త్వరగా కోలుకుంటాం అనేది ఇంపార్టెంట్. ఒక పని కోసం ట్రై చేస్తూ ఉంటే కింద పడటం సహజం, కానీ ఎంత త్వరగా మళ్ళీ మేలుకొని ఆ ప్రాబ్లం నుంచి బయటికి వస్తాం, ఆ ప్రాబ్లం నుంచి లేచి నిలబడతాం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకొని మీరు MDRT టార్గెట్ ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్కు పూర్తి చేయండి. థర్టీ ఫస్ట్ డిసెంబర్ నాడు మీరు MDRT టార్గెట్ పూర్తి చేసిన తర్వాత మీరు హ్యాపీగా హెల్తీగా ఉండాలా, ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నేను హ్యాపీగా హెల్తీగా ఉండాలని ఎందుకు అంటున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. అనవసరమైన భేషజాలకు పోయి మీ అమౌంట్ని, డబ్బుల్ని వేస్ట్ చేసుకోకండి. మీలో ఎంత సత్తా ఉందో, ఎంత హార్డ్ వర్క్ చేసే తత్వం ఉందో, ఆ హార్డ్ వర్క్ తోటి మీరు MDRT సాధించాలా. ఎనిమిది గంటలు కాకపోతే పదహారు గంటలు పనిచేయండి, కానీ MDRT సాధించాలా. సాధించిన తర్వాత మీరు సుఖపడాలా, మీరు హ్యాపీగా ఫీల్ కావాలా, మీ ఫ్యామిలీ ఆర్థికంగా ఎదగాల, మీరు ఆర్థికంగా ఎదగాల. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఈ ఫీల్డ్లో పనిచేసేటప్పుడు ఈ లాస్ట్ మూమెంట్లో పెద్ద పెద్ద పాలసీలు తప్పకుండా వస్తాయి అనుకున్నవి జారిపోతుంటాయి. జారిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ దానికి తగ్గట్టుగా ఒక నలుగురిని ఐదుగురిని మళ్ళీ ప్రాస్పెక్టింగ్ చేసి వాళ్ళతో కలిసి మాట్లాడి మళ్ళీ అంత ప్రీమియం, దానికంటే ఎక్కువ ప్రీమియం వచ్చేటట్టు ప్రయ ప్రయత్నం చేయండి. మంది ఓ ఐదు లక్షలు ఆరు లక్షలు ప్రీమియం ఇస్తాం, వచ్చేస్తుంది, ఆ ఆరు లక్షలతోటి నా MDRT అయిపోద్ది అనుకుంటారు. లాస్ట్ మూమెంట్లో వాళ్ళు చేయిస్తారు. చేయిస్తే ఐదు లక్షలు ఆరు లక్షలు టార్గెట్ ఒకవేళ మిగిలి ఉంటే మీకు దాన్ని ఒక పది మంది పదిహేను మంది వాళ్ళ కొత్త వాళ్ళని ఎమ్మటే ప్రాస్పెక్ట్ చేయండి. ఆల్రెడీ ఉన్న వాళ్ళ రిలేటివ్స్ తోటి, ఉన్న వాళ్ళ వాళ్ళ పరిచయాలతోటి మీరు ప్రాస్పెక్ట్ చేయండి. మీరు ఆ టార్గెట్ పూర్తి చేసుకోండి. ఇక కాంపిటీషన్స్ ఫ్రెండ్స్, మన ఎల్ఐసిలో వచ్చే కాంపిటీషన్స్లో ప్రతి ఏజెంట్ పాల్గొనాలి. ఏ మనకు కాంపిటీషన్స్ రకరకాల కాంపిటీషన్స్ వస్తాయి. సెంటర్ ఆఫీస్ నుంచి వస్తుంది, సెంటర్ ఆఫీస్లో నుంచి కాంపిటీషన్, సెంట్రల్ ఆఫీస్ కాంపిటీషన్ అంటాం, zonal office competition, divisional office competition, branch office competition, development officer clear వాళ్ళు కూడా కాంపిటీషన్స్ పెడతా ఉంటారు. కాంపిటీషన్స్ రాగానే మనకు అనిపించేది ఏంటంటే, ఇది చేయాలనా వద్దా, ఇది అవుతుందా అనే సందేహం మీకు వస్తుంది. కానీ మీరు అప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే, ఎస్, ఈ కాంపిటీషన్లో నేను పాల్గొంటాను, సాధిస్తాను, ఈ కాంపిటీషన్లో నేను సక్సెస్ అవుతాను అని డిసైడ్ అయితే ఎలా ఉంటుంది? నో, నా వల్ల ఇది కాదు, ఈ కాంపిటీషన్స్ ఏదో వాళ్ళు పెడతా ఉంటారు, వాళ్ళకు ఏం తెలియదు అని వదిలేస్తే నా స్టేటస్ ఎలా ఉంటుంది? మీ ఉన్నతి, మీ ఆర్థిక గ్రోత్, ఫైనాన్షియల్ గ్రోత్ మీరు చేసే కష్టం మీద ఆధారపడి ఉంటుంది. మీరు కష్టపడకపోతే మీకు గ్రోత్ రాదు. వేరే వాళ్ళు కష్టపడతారు, వాళ్ళు గ్రోత్ సాధిస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, ఏ కాంపిటీషన్ వచ్చినా కానీ ఈ కాంపిటీషన్లో నేను పాల్గొంటాను, ఈ పాల్ ఆ కాంపిటీషన్లో పాల్గొంటే మీకు ఎంతో బూస్టప్ లభిస్తుంది. మనకు ఫస్ట్ కమిషన్, మనకు వచ్చే ఇన్కమ్ మనకు ఎంతో బూస్టప్ ఇస్తే, మనం కాంపిటీషన్లో క్వాలిఫై అయిన తర్వాత మనకు అదేదో ఎంతో ఎంకరేజ్మెంట్గా పనిచేస్తుంది. ఆ కాంపిటీషన్లో పాల్గొన్న తర్వాత బ్రాంచ్ మేనేజర్ గారు పిలిచి ఒక గిఫ్ట్ ఇస్తే, కాంపిటీషన్ గిఫ్ట్కి ఎప్పుడు విలువ ఉండదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఒక పెన్ను గిఫ్ట్ వచ్చినా గిఫ్ట్లో వచ్చే పెనుకు విలువ లేదు, ఉండదు, విలువ కట్టలేనిది అది. అది యాభై రూపాయల పెన్నా వంద రూపాయల పెన్నా అని కాదు, దానికి విలువ కట్టలేరు. గిఫ్ట్ అంటే అలా అది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని మరి మీరు ప్రతి కాంపిటీషన్లో పాల్గొనండి. నేను పాల్గొంటే నా పరిస్థితి ఎలా ఉంటుంది, నేను పాల్గొంటే నా బిజినెస్ పెరుగుతుంది, నాకు ఇన్కమ్ పెరుగుతుంది, నా ఆర్థిక స్థితి పెరుగుతుంది, నాకు రికగ్నిషన్ వస్తుంది బ్రాంచ్లో. పాల్గొనకపోతే దానికి రివర్స్, కమిషన్ రాదు, మనకు ఇన్కమ్ పెరగదు, మనకు ఆఫీస్లో ఎవరు గుర్తించేటోళ్ళు ఉండరు. ఈ విషయం గుర్తు పెట్టుకొని మీరు పాజిటివ్గా మీరు డెసిషన్ తీసుకోండి. కాంపిటీషన్ రాగానే ప్రతి కాంపిటీషన్లో మీరు కంపల్సరీగా క్వాలిఫై కాండి. మరి ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ లోపు మంచి వ్యాపారం చేయండి ఫ్రెండ్స్. మంచి వ్యాపారం, మంచి ఈ ఆల్ మంత్స్ మార్చి మిగి మార్చి ఒకటి వదిలిపెట్టేస్తే మిగతా మంత్స్ అన్నిటికంటే మీ మీకు ఎక్కువ కమిషన్ రావాలా, ఎక్కువ బెనిఫిట్ రావాలా, ఎక్కువ ఇన్కమ్ రావాలా. ఈవెన్ మార్చ్ కంటే ఎక్కువ ఇన్కమ్ వచ్చే ప్రయత్నం కూడా చేయండి, చేయవచ్చు. అలా చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. Thank you friends, God bless you all.